హాయ్ అండి, welcome back to Crazy Rohee channel. ఈరోజు మన వీడియో వచ్చేసి చొల్లంగి అమావాస్య కథ గురించి తెలుసుకుందాము. అందరికీ నమస్కారం. పుష్యమాసంలో చివరి రోజు అయిన అమావాస్యని చొల్లంగి అమావాస్య, బకుల అమావాస్య, మౌని అమావాస్య అని కూడా పిలుస్తుంటారు. ఈ అమావాస్య చాలా పవిత్రమైనది, ఎంతో విశేషమైనది. ఈ అమావాస్య రోజు ఈ కథను విన్నా, చదివినా, వినిపించినా జన్మల పాపాలు తొలగిపోతాయి. కథలోకి వెళ్లే ముందు ఒక చిన్న లైక్ అయితే చేయండి. మీ యొక్క లైక్ నా వీడియో గ్రోత్కి ఎంతో సహాయపడుతుంది. ఇంకా బాగా నచ్చినట్లయితే ఓం నమో నారాయణాయ అని కమెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. చొల్లంగి అనేది తూర్పుగోదావరి జిల్లాలోని ఒక గ్రామం. కాకినాడకి దక్షిణాయనం రహదారి మీద 3 మైళ్ళ దూరంలో ఉంది. ఆ ఊరి పేరు మీదే చొల్లంగి అమావాస్య అని పేరు వచ్చింది. ఆ సంగమ ప్రాంతంలో స్నానం చేస్తే పుణ్యనదిలోనూ సముద్రంలోనూ ఏకకాలంలో స్నానం చేసిన ఫలితం లభిస్తుంది. పూర్వం గౌతమ మహర్షి కఠోరమైన తపస్సు చేసి పరమేశ్వరుణ్ణి మెప్పించి ఆయన జటాజూటం నుంచి ఒక జడను వరంగా పొందాడు. గౌతమ మహర్షి గంగాజలంతో తడిసి ముద్దైన ఆ జడని ఆయన చనిపోయిన మాయగోవు మీద పిండాడు. ఆ గోవు బతికింది. అక్కడి నుంచి ఆ గంగాజలం నదిగా ప్రవహించింది. గోవుని బ్రతికించిన ఆ నది గోదావరి అయ్యింది. గౌతమ మహర్షి మూలంగా భూమికి దిగి వచ్చింది కనుక ఆ నది గౌతమిగా ప్రసిద్ధి పొందింది. తరువాత 7 మహర్షులు ప్రార్థించగా గోదావరి 7 పాయలుగా చీలి సప్త గోదావరి అయ్యింది. లోకకంటకుడు అయిన తారకాసురుణ్ణి కంఠంలో అమృతలింగాన్ని కుమారస్వామి భేదించాడు. ఆ లింగం 5 శకలాలై వాటిలో ఒకటి దక్షవాటిలో పడింది. ఆ శకలాన్ని సప్తగోదావరి జలంతో శుద్ధి చేసి అక్కడే ప్రతిష్ఠించాలని సప్తర్షులు సంకల్పించారు. వెంటనే వాళ్ళు నదిని అర్థించగా అంగీకరించింది. మహర్షులు వెంట దక్షవాటికి వెళుతూ దారిలో దానవమునుల ఆశ్రయాల్ని ముంచెత్తింది సప్త గోదావరి. అందుకు కోపించిన దానవమునులు సప్తగోదావరిని నీళ్లు ఎండిపోయినది ఉండమని శపించారు. అప్పుడు తుల్యభాగుడు మధ్యవర్తిగా ఉండి ఆ రెండు పక్షాల శాపాన్ని ఉపసంహరిస్తాడట. పుష్య బహుళ అమావాస్య నాడు తుల్యభాగ సముద్రంలో సంగమించే చోట చొల్లంగిలో స్నానం చేసిన దాన జపాలు చేసిన అఖండమైన అక్షయమైన పుణ్యఫలాలు లభిస్తాయని శాస్త్రాలు చెబుతున్నాయి. అంతేకాదు, పితృతర్పణాలు చేస్తే 21 తరాల పితృదేవతలు తరిస్తారు. అమావాస్య తిథి పితృదేవతలకి ప్రీతికరమైనది. అందువల్ల ఈ అమావాస్య నాడు చొల్లంగిలో స్నానం ఆచరిస్తే పాపాలన్నీ నశిస్తాయని, కోరికలన్నీ నెరవేరుతాయని మన పూర్వీకులు చెబుతున్నారు. వైద్య వీర రాఘవ స్వామి వారి కథను తప్పక వినాలి. ఈ వైద్య వీర రాఘవ స్వామి వారి క్షేత్రం చెన్నైకి దగ్గరలోని తిరువల్లూరులో ఉంది. తిరువల్లూరు దేవాలయం అంటే ప్రధానంగా శ్రీ వైద్య వీర రాఘవ స్వామి దేవాలయం. ఇది 108 వైష్ణవ దివ్య క్షేత్రాలలో ఒకటి. ఇక్కడ విష్ణువు వీరరాఘవ స్వామి ఆదిశేషుడే శయనించి ఉంటాడు. ఆయన భక్తుల వ్యాధులను నయం చేస్తారని ప్రసిద్ధి చెందడం వల్ల వైద్య అనే పేరు వచ్చింది. పూర్వం తిరువల్లూరుకు విక్షారణ్య క్షేత్రం అనే పేరు ఉండేది. కాలక్రమంలో మార్పు చెంది తిరువల్లూర్ అయినట్టు చెప్పబడుతూ ఉంది. ఈ ఆలయంలోని అధిష్టాన దైవమైన వీరరాఘవ స్వామి ఈ లోకంలోని సకల జీవరాశులకు అలాగే సకల జీవరాశులకు రక్షణ కలిగించేవాడట. అతడి దివ్యమైన పాదాలు సకల జీవులకు తక్షణ రక్షణ కలిగించడమే కాక అశక్త నుండి అనారోగ్యం నుండి కూడా ఉపశమనం కలిగించి ఆరోగ్యవంతమైన జీవితాన్ని కానుకగా ఇస్తాయి. స్వామి విగ్రహం కింద మందులు పెట్టుకున్నట్లుగా ఉంటుంది. దర్శనం వల్ల వ్యాధులు నయమవుతాయని భక్తుల విశ్వాసం. ఇక్కడ ఉన్న వైద్య వీర రాఘవ స్వామి కుటుంబ సమస్యలకు పరిష్కారం, వివాహ జీవితంలో చిక్కులు విడదీయడం, ఆస్తులు భూములు సమస్యలను పోగొట్టడం వంటివి కలుగుతాయని భక్తులు ప్రగాఢంగా విశ్వసిస్తున్నారు. అంతేకాక చాలా కాలంగా సంతానలేమితో బాధపడుతున్న దంపతులకు సంతాన భాగ్యాన్ని కలుగజేశాడని విశ్వసిస్తున్నారు. ఇక్కడ శాలిహోత్ర మహర్షికి విష్ణుమూర్తి ప్రత్యక్షమై సంతాన వరాన్ని ఇచ్చాడని స్థల పురాణము చెబుతుంది. తమిళంలో తిరు అంటే పవిత్రమైన అని అర్థం. ఈవుల్ అంటే ఇవ్వడం అని అర్థం. కనుక పవిత్రమైన దైవం సంతాన వరాన్ని ఇచ్చిన క్షేత్రం కనుక ఇది తిరువల్లూరు అయ్యింది. స్థల పురాణం అనుసరించి తై అమావాస్య అంటే సంక్రాంతి తరువాత వచ్చే అమావాస్య. అంటే ఈ చొల్లంగి అమావాస్య రోజున మహర్షి తపస్సుకు మెచ్చిన శ్రీమన్నారాయణుడు ముసలివాడి వేషంలో వచ్చి మహర్షి పెట్టిన బియ్యపు పిండిని ఆహారంగా స్వీకరించి ఆయన నేసిన 3 గజముల వస్త్రమును ధరించి ఆ రోజు రాత్రి ఆయన గృహంలో నివసించడానికి చోటు చూపమని అడిగాడు. ఆయన చూపిన గదిలో ఆ రాత్రికి విశ్రమించాడు. మరునాడు ఉదయం మహర్షి శాలిహోత్రుడు తన నిత్య పూజా కార్యక్రమాలను చేసి ముసలివాడి వద్దకు వచ్చి చూడగా అక్కడ శేషశయనంలో పవలించి లక్ష్మీదేవితో నాభికమలంలో బ్రహ్మదేవుడితో సహా శ్రీమన్నారాయణ విగ్రహం కనిపిస్తుంది. తరువాత విష్ణుమూర్తి ప్రత్యక్షమై ఏమి వరం కావాలో కోరుకోమని మహర్షితో చెప్పగా ఆయన తన మోక్షం మాత్రమే కావాలని, అయినా ఇక్కడకు వచ్చి దర్శించుకునే భక్తులకు ఆరోగ్యాన్ని కలిగిస్తూ శ్రీ వైద్య వీరరాఘవుడిగా ఉండి వారి కోరికలను పూర్తి చేసి వారికి ప్రశాంతత జీవితాన్ని ఇచ్చి పోగొట్టుకున్న సంపదలన్నీ తిరిగి పొందేలా చేయమని, ఎటువంటి కష్టాలైనా తొలగించి ఆరోగ్యాన్ని ఐశ్వర్యాన్ని అందించాలని కోరుకున్నాడు. వీరరాఘవ స్వామి వారిని దర్శించి ఉప్పు మిరియాలను సమర్పించడం వల్ల వివిధ వ్యాధులు, ప్రధానంగా చర్మ వ్యాధులు నయమవుతాయని, చేపట్టిన పనులు విజయవంతమవుతాయని చెప్తారు. అలా వైద్య వీరరాఘవ స్వామి స్వరూపంతో ఆయన ఈ తిరువల్లూరు ఈ పుణ్యక్షేత్రంలో ఆయన వెలిశారు. చాలా భిన్నంగా ఉంటుంది ఈ స్వరూపం. అయితే చొల్లంగి అమావాస్య రోజు ఖచ్చితంగా చాలామంది ఆ పుణ్యక్షేత్రానికి వెళ్ళి అక్కడ ఈ వైద్యనారాయణుడు అయిన శ్రీహరిని ఆరాధిస్తూ ఉంటారు. ముఖ్యంగా ఈ అమావాస్య రోజు ఎవరైతే కొన్ని పద్ధతులతో పూజలు చేస్తారో వాళ్ళకి మానసిక ఆరోగ్యం అలాగే శారీరక ఆరోగ్యం కలుగుతుంది అని అంటారు. ఎవరికైతే దీర్ఘకాలపు వ్యాధులు ఉంటూ ఉంటాయో వాళ్ళు ముఖ్యంగా ఇచ్చంగి అమావాస్య అంటే చొల్లంగి అమావాస్య రోజు భగవంతుణ్ణి విశేషంగా ఆరాధిస్తారు. ఆ పుణ్యక్షేత్రం తిరువల్లూర్ అనే పుణ్యక్షేత్రం. ఆ పుణ్యక్షేత్రంలో ఒక పుష్కరిణి ఉంది, హృత్పాత పుష్కరిణి అని అంటారు. ఆ పుష్కరిణిలో ఎవరైతే బెల్లం ముక్కను వేసి అక్కడ ప్రదక్షిణం చేస్తారో వారికి దీర్ఘకాలంగా ఉండే మొండి వ్యాధులు నయమవుతాయి. ఎక్కడైతే ఈ శాలిహోత్ర మహర్షి స్వామి వారిని పూజిస్తారో, స్వామి అక్కడికి ప్రత్యక్షమయ్యారో ఆయన దగ్గరికి వెళితే ఆయన మనస్తాపాలను, మానసిక అనారోగ్యాలను పూర్తిగా ఆయన దూరం చేస్తారు అని చెప్తే వీరభద్రస్వామి స్వరూపంతో ఉన్న ఈశ్వరుడు ఈ పుణ్యక్షేత్రానికి వచ్చి అక్కడ పుష్కరిణి ఏదైతే ఉందో ఆ పుష్కరిణిలో ఆయన స్నానం చేసి ప్రదక్షిణాలు చేసి పూజలు కూడా చేస్తారట. అందుకే వీరభద్రస్వామి ఏ ఏ పుష్కరిణిలో అయితే స్నానం చేశారో అది మరింత పవిత్రతను పొందింది అని అంటారు. అలా అక్కడ ఉన్న ఈ వైద్య వీరరాఘవ స్వామి వారి దర్శనం అన్నది చేసుకున్నారట. మానసిక ప్రశాంతతను పొందారట. అలా అప్పటి నుంచి స్వామి కేవలం మనసు బాగు చేయడం అని కాకుండా శరీరానికి ఉన్న రుగ్మతల్ని అన్నింటినీ కూడా దూరం చేస్తారు అన్నది నమ్మకం. అక్కడికి వెళితే ముఖ్యంగా చొల్లంగి అమావాస్య రోజు ఎంత జనం ఉంటారు. ఇలా వైద్య వీరరాఘవ స్వామి వారు 108 దివ్యక్షేత్రాలలో ఒకటి అయిన ఈ తిరువల్లూరు ఈ పుణ్యక్షేత్రంలో ఉండడం, ముఖ్యంగా చొల్లంగి అమావాస్యకి సంబంధించి ఈ పుణ్యక్షేత్రాన్ని కూడా తలుచుకోవడం ఇది నిజంగా మన అదృష్టం. మరి అక్కడి దాకా వెళ్ళి స్వామిని దర్శించుకోలేకపోయినా చొల్లంగి అమావాస్య రోజు మనం ఎక్కడ ఉన్నామో అక్కడే భక్తి శ్రద్ధలతో భగవంతుని యొక్క ఆరాధన చేసుకుంటూ మనసులో ఉన్న రోగాలను పూర్తిగా అవి నశింపచేయాలి స్వామి నువ్వు అని వేడుకుంటూ, అలాగే శారీరక ఆరోగ్యం ఏదైనా ఉంటే ఒక్కొక్కసారి సహకరించదు కదా, ఎప్పుడూ ఆరోగ్యంతో ఉంటాము అన్నది ఉండదు. అటువంటి భగవంతుని యొక్క ఆరాధన చేసుకుంటూ మనసులో ఉన్న రోగాలను పూర్తిగా నయం చేయమని, ఉన్న రోగాలను పూర్తిగా నయం చేయమని ఆ స్వామివారిని వేడుకుంటే మన శారీరక మానసిక ఆరోగ్యాలు ఆ స్వామివారు తప్పక నయం చేస్తారు. ముఖ్యంగా ఈ చొల్లంగి అమావాస్య రోజున పితృదోషాలు తొలగిపోవాలి అంటే ఈ రోజున ఉపవాసం ఉండి పితరులకు పిండ ప్రదానం చేయాలని, నువ్వులతో చేసిన వస్తువులను దానం చేయాలని ఆధ్యాత్మిక పండితులు సూచిస్తున్నారు. చేయవలసినవి: గోదావరి సాగర సంగమం చొల్లంగి వద్ద స్నానం చేయడం, మౌనంగా ఉండడం, ధ్యానం చేయడం, నువ్వులతో చేసిన వస్తువులను దానం చేయడం, పితరులకు తర్పణం, పిండ ప్రదానం చేయడం ఎంతో శుభప్రదం. వైద్యనారాయణుడు వీరరాఘవునిగా విష్ణువును పూజించడం వలన అనేక మానసిక శారీరక రుగ్మతలు తగ్గుతాయి. చొల్లంగి అమావాస్య కథను తెలుసుకున్నాం కదా. ఈ కథ మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. చొల్లంగి అమావాస్య యొక్క కథ మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. మీ అందరికీ కనుక ఈ కథ నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. మీ యొక్క లైక్ నా వీడియోకి ఎంతో సహాయపడుతుంది. ఇంకా బాగా నచ్చినట్లయితే ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ అని కమెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. Thank you for watching video. Please subscribe.